రేగ పుణ్యగిరి గిరిజన గ్రామానికి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రభుత్వం నాలుగు కోట్లు నిధులు మంజూరు చేసి రోడ్డు వేయమని చెప్పినప్పటికీ సంవత్సరం అయిపోయింది. ఇప్పటి వరకు రోడ్డు కంప్లీట్ అవ్వలేదు. దానివల్ల గిరిజనులు, గర్భిణీలు మధ్యలో డెలివరీ అయిపోవడం, లేకపోతే చని చనిపోవడం జరుగుతుంది. డోలి మీద మోసుకొచ్చేసరికి చాలా సుదీర్ఘ ప్రయాణం వల్ల పేషెంట్ ప్రమాదం జరిగే ప్రమా అవకాశం ఉంది. అందుకని ఈ గిరిజనులంతా ఆందోళన చెందుతున్నారు. ఈరోజు జమ్మల సాంబా అనే ఒక పేషెంట్ని డోలి మీద తీసుకొచ్చి ఈరోజు ఈ సంజీవని హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. అయితే ఈ రకంగా పదే పదే చుట్టూ డోలి మీద తీసుకురావడం అనేది చాలా ఆందోళనకరమైన విషయం. గిరిజన ప్రాణానికి ప్రమాదం కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆగిపోయిన రోడ్డు నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని, లేకపోతే జనసేన పార్టీ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.